Siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో చేపట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి అప్పగించడం పట్ల నిరసిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. దేశానికి ఆదర్శంగా నిలిచిన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై కావాలని CONGRESS నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. CONGRESS రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను దారి మళ్లించడానికే కేసీఆర్ పై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారన్నారు. అనంతరం గ్రోమోర్ రైతు సేవా కేంద్రం ఎదుట యూరియా కోసం బారులు తీరిన రైతుల వద్దకు వెళ్లి వారికి మద్దతుగా ధర్నా నిర్వహించారు.
రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఈ రోజున హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై CONGRESS పార్టీ అనవసరంగా రాద్ధాంతం చేస్తూ, విమర్శలు చేస్తూ, దాన్ని ఖండిస్తూ ఈ రోజున హుస్నాబాద్ పట్టణంలో ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అన్నా
CONGRESS పార్టీ కేవలం కక్ష సాధింపు ధోరణిలో పరిపాలన కొనసాగుతుంది.
చెప్పే చెప్పే
ఈ రాష్ట్రంలోని ప్రజానీకానికి అర్థమైంది.
నడుస్తుంది ఇంకా.
ఈ CONGRESS పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను కూడా 2 సంవత్సరాల గడవక ముందే ఈ ప్రజలకు అర్థమైంది. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు, దృష్టి మళ్లించేందుకు కేసీఆర్ పై అనవసరమైన ఆరోపణలు చేస్తూ, విమర్శలు చేస్తూ రోజులు గడుపుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగితే బీజేపీ పార్టీ ఊరుకున్నా అడుగుతాం. CONGRESS పార్టీ రాష్ట్రంలో అధికారం ఉన్నది కాబట్టి, ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి రేపు ఈ రెండు సంవత్సరాల్లో CONGRESS పార్టీకి వ్యతిరేకత, ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని చెప్పేసి కేసీఆర్ ను టార్గెట్ చేయడం జరిగింది, హరీష్ గారిని టార్గెట్ చేయడం జరిగింది. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతగాని వలన ఇలా రోజు వందలాది మంది రైతులు యూరియా కోసం రోడ్ ఎక్కుతున్నారు, కైరుల షాపుల చుట్టూ తిరగడం జరుగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు ముందు తీసుకొచ్చి ప్రజలలో ఒక సాంకేతికత తీసుకుపోవాలని చెప్పి ఆలోచన చేయడం జరుగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో 2 పిల్లర్లు కుంగిపోయాయని చెప్పేసి ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. అంత పెద్ద ప్రాజెక్టు 2 పిల్లర్లు పెద్ద లెక్కన అని అడుగుతారు.
మామూలు కాదు ఆ ప్రాజెక్టు, ప్రపంచ స్థాయిలో ఒక పెద్ద ప్రాజెక్టు. మీరు చిన్న ప్రాజెక్ట్ కనీసం గౌరవల్లి ప్రాజెక్టు కూడా 98% పూర్తయిన ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. మీరు ఏం ప్రాజెక్టు నడుస్తున్నాం? మీ ప్రభుత్వం హయాంలో ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదని అర్థమైపోయింది. కేవలం బీఆర్ఎస్ పార్టీపై విమర్శలు తప్ప మీరు చేయలేరు. అట్లాంటివి మానుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా రైతులు మోసపడుతున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు, పని వదులుకొని తిరుగుతున్నారు. వాళ్ళ బాధ అర్థం చేసుకోండి. అది చేయాల్సిన అవసరం అది లేకుండా కేవలం ప్రాజెక్టును ముందు తీసుకొచ్చి ఈ ప్రజలలో ఒక గందరగోళం సృష్టించే పరిస్థితి చేస్తుంది. కేసీఆర్ పై కక్ష సాధింపు మానుకోవాలని చెప్పి CONGRESS పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున ఇలా కేసీఆర్ మీద ఈగ వాళ్తే ఈ ప్రజానీకమే సహించదు.
लकड़ी कारखाना कोई वाला दफ्तर मारे वाले पाए घास।
ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చరిత్ర గల నాయకుడు, అలాంటి చరిత్ర గల నాయకుడిని కనుమరుగు చేయాలి, ప్రజలలో మరిపించాలనే విధంగా ఈ CONGRESS పార్టీ చూస్తుంది. ఒక పక్క CONGRESS మా ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తారని చెప్పడం జరుగుతుంది. పూర్తిగా కక్ష సాధింపు పరిపాలన అర్థమైంది. ఇలా పరిపాలన పక్క పెట్టి ఎవరిని జైల్లో తోలాలి, ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎక్కడిక్కడ అవినీతి చేయాలని చెప్పేసి ఆలోచన తప్ప మీకు లేదు. CONGRESS పార్టీ అంటేనే కమిషన్లతోని కమిటీలతోని కేసులపై కేసులు పెట్టుకుంటూ కక్ష సాధింపు చేయడం తప్ప వేరే మార్గం లేదు. ఆనాడు చరిత్ర లేదని అడుగుతున్నాం. గత 50-60 ఏళ్ళు పరిపాలించింది CONGRESS పార్టీ కాదని అడుగుతున్నాం. 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ మాత్రమే పరిపాలించింది. మీ పాపాలు అప్పుడు లేవని అడుగుతున్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు వెనుకపోయినాయి. చాలా కార్యక్రమాలు చేరినంత వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా వదిలిపెట్టిన పనులు మీకు అధికారం ఇచ్చిన మిమ్మల్ని నమ్మి మీరు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం. ప్రజల అభివృద్ధిని పక్కా పెట్టి అట్లాంటి పరిపాలన చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాం. ఇక్కడున్న మంత్రి గారిని, గౌరవెల్లి ప్రాజెక్టు 98% పూర్తయింది, అది కట్టండి, నీళ్ళు ఇవ్వండి, అది చేస్తే సరిపోతుంది. మీరు ఆ 98% పనులైనా ఇప్పటి వరకు మర్చిపోలేదు. అదేవిధంగా మేము మొన్నటి నుంచి వారం రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రైతులు ఎరువులు దొరక, యూరియా దొరక ఇబ్బందులు పడుతున్నారు. మీరు మాట్లాడిన మంత్రి గారు అని చెప్తే ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. ఇలాంటి రైతులు నమ్మి మీకు ఓట్లేసిండ్రు. హుస్నాబాద్ ప్రజలంతా మిమ్మల్ని నమ్మి ఓట్లేసిండ్రు. మీరు కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసినా కూడా ఒకేసారి నమ్మి ఓట్లేసిన వాళ్ళు నట్టేట ముస్తారు అడుగుతున్నాం. నట్టేట ముంచకూరి మీకు అధికారం ఉన్నది, మాకు అధికారం లేకపోయినా కూడా ప్రజల పక్షాన నిలబడుతున్నాం, ప్రజల పక్షాన అడుగుతున్నాం, ప్రజల పక్షాన పోరాడుతున్నాం. అందుకోసం మీరు కూడా చేస్తుంది. మీరు కేంద్ర ప్రభుత్వంపై వాళ్ళపై మోపి తప్పించుకోవడం కాదు, మీరు కూడా కొట్లాడండి.
ఏం కాదు పోరా.
మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు కొట్లాడతారని అడుగుతున్నాం. ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది యూరియా అని చెప్పేసి గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరుగుతుంది. అట్లాంటి ఏం సాధించని అడుగుతున్నాం. ఇప్పటికే పంటలన్నీ ఎదిగిపోయినాయి, దిగుబడి తగ్గిపోతుందని చెప్పి రైతులంతా ఆవేదనతో ఉన్నారు. కనీసం ఇప్పటికైనా రైతులను ఆదుకోవడం కోసం సరిపడే ఎరువులు అందించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా మరోసారి కేసీఆర్ పై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.